మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చాడు కనుక మరి మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, మరి దేవుడు తన సన్నిధి మనకు తోడుగా ఉండి తిరిగి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చాడు దేవుడు. దేవుని పిల్లారా, ఈ దినం దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో వాటిని ఒకసారి మనం చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అని రాయబడింది. అంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడాల. అంటే దేవుని ఆత్మ కాకుండా ఇంకొక ఆత్మ కూడా మనల్ని నడిపించింది. ఏందో తెలుసా? దయ్యపు ఆత్మ. అంటే దయ్యపు ఆత్మ చేత నడిపింపబడ్డవారు దేవుని కుమారులు అనబడరంట. దేవుని పిల్లలారా, ఎవరు కుమారులు అనబడతారు? దయ్యము యొక్క కుమారులే అనబడతారు. ఎందుకు? దయ్యంకున్న స్వభావం ఏంటంటే ఇతరులను నిందించడము, కొట్టడము, చంపడము, వారిని అబద్ధాలు సాక్ష్యాలు పలకడం, గొడవలు పెట్టుకోవడం, ఇతరుల ఆస్తులు కొట్టేయటం, ఇదే పని కదా. ఏమంటే భార్యాభర్తలు నిలగొట్టడం, పిల్లలను బాధ పెట్టడం. మరి దేవుని కుమారులని దేవుని ఏదేని ఎలా ఎలా మనం గుర్తుపట్టగలమంటే వాళ్ళు దేశం క్షేమమును కోరుతారు, దేశంలో ఉన్న వారందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేస్తారు, దేశంలో ఉన్న ప్రజలకు మంచి చెప్పి బ్రతికించాలని ప్రయాసపడతారు. అంటే దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుతున్నారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడతారన్నారు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుని ఆత్మ చేత నడిపింపబడి నా వారి దురాత్మ శక్తులు మనసులో ఉంచి విడి మరి వెళ్ళిపోయి దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వారే దేవుని కుమారులుగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ కూడా నైనా మీ ఆత్మ చేత నడిపింపబడిన వారై నీ కుమారులుగా మారునట్లు కృపచూపమని అడుగుతున్నాం తండ్రి. ఎంతమందికి అయితే దురాత్మ శక్తులు పట్టి దురాత్మల చేత నడిపింపబడుతూ నీకు వేరైపోయారు, అట్టి బిడ్డలు నా తండ్రి యేసునామములో దురాత్మలను బంధించి నీ కుమారులుగా మారటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.